ధీరజ్ బెంగళూరు వచ్చి రెండు రోజులైంది అతను ఒక ముఖ్యమైన పని మీద వచ్చాడు ఐదేళ్ల తర్వాత ఇండియా రావడం అమెరికాలోని మసాచూట్స్ విశ్వవిద్యాలయంలో కంప్యూటర్ సైన్స్లో పిహెచ్డీ చేశాడు ప్రస్తుతం అక్కడ ఉద్యోగం స్వస్థలం విజయవాడ ముందుగా అమ్మానాన్నలను కలవకుండా బ్యాంగ్లూరు రావడం ఇష్టం లేదు అయినా వారి అభిష్టం మేరకే బెంగళూరు రావాల్సి వచ్చింది ఒక రోజంతా పూర్తిగా విశ్రాంతి తీసుకుని తను బస చేసిన బెంగళూరు గేటు హోటల్ నుంచి బయటపడ్డాడు ఆ చుట్టుపక్కల అంతా యువతి యువకులతో నిండిపోయి ఉంది అక్కడకు దగ్గరలోని రెండు మూడు సాఫ్ట్వేర్ కంపెనీలున్నాయి ఆ కంపెనీల్లో పనిచేసి ఆడామగ అంతా చట్టా పట్టాలు తిరుగుతున్నారు సాయంత్రం ఐదయ్యింది డిసెంబర్ మాసం బ్యాంగ్ళూరు వాతావరణం మరింత చల్లగా ఉంది నడుస్తున్న వాడల్లా ఒక కాఫీ బంక్ దగ్గర షాక్ తగిలినట్టు ఆగిపోయాడు అక్కడ చాలామంది అమ్మాయిలు అబ్బాయిలు కాఫీలు టీలు తాగుతూ కబులలో పడ్డారు ఆ అమ్మాయిల మధ్యలో తెల్లగా పొడుగ్గా ఉన్న ఒక అమ్మాయిని చూసి ఒకసారి అతను గుండె కొట్టుకోవడం ఆగిపోయింది అందరిలో ఆమె ప్రత్యేకంగా ఉంది జుట్టు ముడివేయకుండా జడవేయకుండా వదిలేసింది మోకాలి కింద వరకు ఫ్రాక్ స్లీవ్లెస్ వాళ్ల మధ్య దేవకన్యలా మెరిసిపోతుంది అయితే ఆమె వేళ్ల మధ్య కాలుతున్న సిగరెట్ను చూసి అతనికి కాస్త అలజడి కలిగింది తాను ఇంతవరకు గడిపిన విదేశీ జీవితంలో ఆడపిల్లలు సిగరెట్లు కాల్చడం తనకు ఆశ్చర్యం కలిగించే విషయం కాదు ఆ సమయంలో అమ్మా నాన్నలు తనను ప్రత్యేకంగా బెంగళూరు పంపిన ముఖ్యమైన విషయం మరోసారి మదిలో మెదిలింది తను బ్యాంగ్లూరులో ఒక అమ్మాయిని కలవడం కోసం వచ్చాడు అది ఒక రకంగా పెళ్లి చూపులే అమ్మా నాన్నలు ఆ అమ్మాయిని చూసేశారు మాట్లాడేసుకున్నారు అయితే పెళ్లి చేసుకునే తాము ఒకరినొకరు చూసుకోలేదు తనకు ఆ అమ్మాయి ఫోటోలు పంపారు తనకు నచ్చింది ఆ అమ్మాయి కూడా తన ఫోటో చూసి తన వివరాలు తెలుసుకుని తాత్కాలికంగా ఓకే చెప్పేసిందట ఇక ఫైనల్గా తాము ఇద్దరు కలుసుకోవడం మాట్లాడుకోవడం పెళ్లి డేట్ ఫిక్స్ చేయడం ఆ అమ్మాయికి కనబడకుండా కొంచెం దూరంగా నుంచును చూస్తూనే ఉన్నాడు అతని గుండె వేగంగా కొట్టుకుంటుంది కారణం తను పెళ్లి చూపులకు చూసుకోవడానికి వచ్చింది ఆ అమ్మాయినే ఆమె దృష్టిలో తను పడతాడేమోనని వెనక్కి తిరిగి వేగంగా నడుస్తూ హోటల్ రూమ్కి చేరుకున్నాడు గదిలో ఏసీ చలి పుట్టిస్తున్నా ఒళ్ళంతా వేడిగా మనసులో బాధగా అనిపించింది తను ఊహించని దృశ్యం అది తనలోని సగటు మగవాడు బయటకు వచ్చాడు ల్యాప్టాప్ తెరిచి ఆమె బయోడేటాలోకి దృష్టి సారించాడు చెన్నై ఐఐటిలో ఇంజనీరింగ్ ఆ తర్వాత అమెరికాలోని ఫ్లోరిడా యూనివర్సిటీలో ఎంఎస్ అక్కడ వచ్చిన మంచి అవకాశాలను వదిలేసుకుని బెంగళూరు వచ్చేసింది ఒక సాఫ్ట్వేర్ కంపెనీలో వైస్ ప్రెసిడెంట్ అమ్మా నాన్న ఆమె చిన్నప్పుడే విడిపోయారు తల్లే పెంచి పెద్ద చేసింది తల్లి ఉండేది విజయవాడలో ఆమె వివరాలన్నీ చదివి ఆలోచనలో పడ్డాడు ఆమెను కలవాల్సింది రేపే ఇప్పుడు అనుకోకుండా తను ఊహించని రీతిలో ఆమె ప్రత్యక్షమైంది ఇంతలో ఫోన్ మోగింది ఇంజనీరింగ్ కాలేజీలో డిగ్రీ చదివినప్పటి తన క్లాస్మేట్ ధనుంజయ్ ఫోన్ చేశాడు ధనుంజయ్ ఆమె కొలిగని తనకు బెంగళూరు వచ్చిన తర్వాత తెలిసింది ఫ్లైట్ దిగ్గానే మెసేజ్ పెట్టాడు తులసి గురించిన సమాచారం కావాలని తనకు అలా అడగటం గిల్టీగా అనిపించింది పెళ్లి చేసుకోబోయే అమ్మాయి గురించి తన ఎంక్వైరీ చేయబోతున్నాడా ఇది సబబా తను ఆమెను కలిసినప్పుడు తన గురించి తెలుస్తుంది కదా అనుకుంటే అమ్మా నాన్నలు బాబాయిలు ఆమె గురించి ఎంక్వైరీలు మొదలెట్టారు తన మిత్రుడు ధనుంజయ్ ఆమెతో కలిసి పనిచేస్తున్నాడని చెప్పింది కూడా వారే ఫోన్ ఎత్తాడు హలో బాస్ ఎలా ఉన్నావు బెంగళూరు ఎప్పుడు వచ్చావు అవతల వైపు నుంచి ధనుంజయ్ పలకరింపు రెండు రోజులైంది తులసి మీ కంపెనీలో పనిచేస్తుంది కదా తెలుసా నీకు అన్నాడు అవును ఆమె మా బాస్ ద స్మోకింగ్ గర్ల్ అన్నాడు ఆ మాటలకు మళ్ళీ గుండె వేగంగా కొట్టుకుంది ధీరజ్కి ఏం మాట్లాడలేకపోతున్నాడు అతను చెప్పుకుంటూ పోతున్నాడు ఆమె వర్క్ హాలిక్ కనడం కన్నా వర్క్ లెవరని అనవచ్చు పని పట్ల నిబద్ధత అలాగే పనిలో సృజనాత్మకత ఉండేలా టీమును నడిపిస్తుంది ఇంతకీ ఆమెకు గురించిన వివరాలు దేనికి అన్నాడు ఎలయన్స్ కోసం అన్నాడు ధీరజ్ ఎవరికీ ఆ మాటలో కాస్త అనుమానం నాకు కాదులే అంటూ అబద్దం చెప్పాడు ఓ మంచి అమ్మాయే ఈ రోజులో అలాంటి వారు అరుదు సోషల్ యాక్టివిటీస్లో కూడా ముందుంటుంది ఇంకా అతను చెప్తున్న మాటలను కట్ చేసి సరే కలుద్దాం అంటూ ఫోన్ పెట్టేశాడు మంచం మీద వాలిపోయిన ధీరజ్కి పావుగంట క్రితం ఆమెను చూసిన దృశ్యమే గుర్తుకొస్తుంది ఎంత బాగుందో మిగిలిన అమ్మాయిల మధ్య ప్రత్యేకంగా మెరిసిపోతుంది కానీ వేళ్ల మధ్య కాలుతున్న సిగరెట్ ఆ దృశ్యం పదే పదే గుర్తొచ్చి మనసులో ఏదో కలత ధీరజకి తలంతా దిమ్ముగా ఉంది విశ్రాంతి తీసుకున్న జెట్లాగ్ వల్ల వచ్చిన అలసట తీరిన ఏమిటో ఈ తలపోటో అనుకుంటూ భారంగా వాల్చాడు నిద్ర పట్టేసింది లేచి చూసేసరికి గడియారం రాత్రి పది చూపుతుంది రూమ్ లాక్ చేసి బయటకు వచ్చాడు బెంగళూరు నగరం దేదీప్యమానంగా వెలుగుతుంది నడుచుకుంటూ చుట్టుపక్కల హోటల్ని పరిశీలిస్తూ ముందుకు సాగుతున్న ధీరజ్కి యూత్ పబ్ అనే బోర్డు కనిపించింది ఆ పబ్ ముందు నీలిరంగు యూనిఫామ్లో ఉన్న సెక్యూరిటీ రెండు సార్ అన్నాడు ఒక్క క్షణం ఆలోచనలో పడి మూడు బాగోలేదు కాసేపు రిలాక్స్ అవుదాం అనుకుంటూ లోపలికి నడిచాడు లోపల సంగీతపు హోరు పంతొమ్మిది వందల ఎనభై ప్రాంతంలో వచ్చిన బోనియం ఇంగ్లీష్ పాట రారా రస్పుత్తీన్ దానికి లయబద్ధంగా అడుగులు వేస్తున్న యువతి యువకులు ఒక టేబుల్ దగ్గర కూర్చుని చుట్టూ చూస్తున్నాడు వెయిటర్ వచ్చి ఏం కావాలి అని అడిగాడు ఒక లెమన్ సోడా మాత్రమే అన్నాడు నిమిషం తర్వాత తనకు పొడుగు గాజు గ్లాసులో నొరగలు కక్కుతున్న సోడా ఇచ్చి వెళ్ళిపోయాడు వెయిటర్ ధీరజ్ మెల్లగా సిప్ చేస్తూ చుట్టూ చూశాడు కొంచెం దూరంలో పల్చగా వెలుగుతున్న లైట్ల వెలుగులో కనిపించిన అమ్మాయిని చూసి మళ్ళీ షాక్కి గురయ్యాడు ఆమె తులసి గబగబా బిల్లు చెల్లించి ఆ పబ్లోంచి బయటకొచ్చి నడుస్తున్నాడు అది వెన్నెల రాత్రే అయినా అమావాసిలా అనిపించింది మనసులో దిగులు మేఘం కమ్ముకున్నట్టయింది రూమ్కి వచ్చి భోజనం ఆర్డర్ ఇచ్చి ఏదో అయిందనిపించి మంచం మీద వాలాడు చాలాసేపు వరకు నిద్ర పట్టలేదు ఆమె గురించే ఏవో ఆలోచనలు అలా ఆలోచనలతోనే ఎప్పుడో తెల్లవారుజామును నిద్రపట్టింది లేచేసరికి ఉదయం తొమ్మిది ఆ రోజు ఉదయమే తను తులసిని కలవాల్సింది అరగంటలో గబగబా తయారయ్యాడు ఇంతలో ఫోన్ అవతల తులసి ఒక ముఖ్యమైన పనుంది ఒక గంట పడుతుంది మాతో రాగలరా లేదా సాయంత్రం వచ్చి నేనే కలుస్తాను అంది మనం కలిసి మాట్లాడుకోవచ్చు నేను జాయిన్ అవుతాను మీతో అన్నాడు అరగంటలో మీ దగ్గరకు వస్తాం మీరు అరగంట తర్వాత కిందకు దిగండి అంది సరే అంటూ ఫోన్ పెట్టేశాడు అప్పటికే హోటల్ గదిలో తయారై ఉన్నాడు తలస్నానం చేసి తెలుపు రంగు టీషర్ట్ నీలం జీన్స్ ప్యాంట్ తొడుక్కుని పదే పదే టైం చూసుకుంటున్నాడు అరగంట గడవక మునిపే లిఫ్ట్ దిగి హోటల్ కిందకు వచ్చాడు ఐదు నిమిషాల తర్వాత హోటల్ ముందుకు కారు వచ్చి ఆగింది డ్రైవ్ చేస్తున్న తులసి నవ్వుతూ చూసి కార్డోర్ తెరిచింది బారుగా ఉన్న జడ కోలముఖం నుదుటి మీద వెలుగు రేఖలా మెరుస్తున్న నిలువు బొట్టు ప్రశాంతంగా ఉన్న ముఖం ఆకుపచ్చ రంగు చుడీదార్ పైజమ మెడ నుంచి కిందకు చుట్టిన దుప్పట్ట వెనక సీట్లో ఇద్దరు అమ్మాయిలు ఒక అబ్బాయి కారు ముందుకు కదిలింది వారిని పరిచయం చేసింది ధీరజ్కి ఎప్పుడొచ్చారు ఒంటి వివరాలు అడుగుతుంది ఆమె మాటలకు సమాధానాలు చెప్తున్నా ఆలోచనలో కూరుకుపోతున్నాడు ధీరజ్ అరగంట తర్వాత కారు ఆ వీధి మలుపులు దాటి కొంచెం నిర్మానుష్యంగా ఉన్న రోడ్డు పక్కనున్న గుడి దగ్గర ఆగింది ఆ గుడి ముందు భక్తులు పలచగా ఉన్నారు గుడి పక్కనే బాగా పెరిగిన గడ్డం తైల సంస్కారం లేని జుట్టు చాలా రోజులుగా స్నానం చేయనట్టున్న దేహం చిరిగిన బనీను మాసిపోయిన లుంగిలో ఒక యాచకుడు కారు దిగిన తులసి ఆ యాచకుడితో ఏదో మాట్లాడింది అతను రెండు చేతులు జోడించి ఆమె కాళ్లకు నమస్కారం చేయబోయాడు ఆమె దూరంగా జరిగి కారు దగ్గరకు పరిగెత్తి డిక్కీలోంచి బ్యాగ్ తీసింది బ్యాగులోంచి ఒక బట్ట అతని చుట్టూ కప్పింది ఆ బ్యాగులోంచి తీసుకున్న కత్తెర అతని నెత్తి మీద చకచకా కదిలింది పావుగంటలో అతని క్షవరం పూర్తయింది బాగా పెరిగిన అతని గడ్డాన్ని కూడా ఆమె తొలగించింది కారు వెనక కూర్చున్న ఆమె కొలిగ్స్ కూడా ఆమెకు సాయపడ్డారు బకెట్తో నీళ్లు తెచ్చారు షాంపూతో అతనికి తలస్నానం చేయించింది ఇదంతా చూస్తున్న ధీరజ విస్మయానికి లోనయ్యాడు అతని దగ్గరకు వెళ్ళడానికి భయపడిన తను దూరంగా ఉండి చూస్తున్నాడు ఆ యాచకుడి చుట్టూ ఈగలు ముక్కు మూసుకునేలా ఉన్న దుర్గంధం ఒక తల్లి పిల్లాడికి స్నానం చేయించినట్టుగా ఆమె అతనికి స్నానం చేయించింది కారులోంచి తీసుకొచ్చిన తెల్లచొక్క తెల్ల లుంగి అతనికి ఇచ్చింది అతను ఒళ్ళు తుడుచుకుని ఆ బట్టలు వేసుకున్నాడు ధీరజ్ అతన్ని చూసి మరింత ఆశ్చర్యపోయాడు అంతకుముందు అరవై ఏళ్ల వృద్ధుల్లా కనిపించిన వ్యక్తి నలభై ఏళ్ల యువకుల్లా మారిపోయాడు తులసితో పాటు వచ్చిన ఆ ఇద్దరు భోజనం ప్యాకెట్ ఆ వ్యక్తికి అందించారు అతను ఆనందంగా వాటి వంక చూస్తూ మళ్ళీ నమస్కారం చేస్తూ తులసి కాళ్ళ మీద పడబోయాడు పర్వాలేదు బాబు మీకేదైనా పని ఏర్పాటు చేస్తాను ఇక నుంచి శుభ్రంగా ఉండండి మళ్ళీ వచ్చి కలుస్తాను అంటూ తన కారు వైపు కదిలింది ధీరజ్ ఆమె వంక చూస్తూ ఉండిపోయాడు ఆమెలో సేవా కన్నా కలిసిన అమ్మతనం ఆ అందాన్ని మరింత ద్విగినీకృతం చేసింది అనుకున్నాడు మళ్ళీ కారును తనున్న హోటల్ వైపుగా నడిపించింది తులసి అప్పటికే మధ్యాహ్నం అయ్యింది కారు దిగి తాళాలు తన వెనకున్న అబ్బాయికిచ్చి సాయంత్రం కలుద్దాం బాయ్ అంటూ చేయి ఊపింది ఆ అబ్బాయి డ్రైవింగ్ సీట్లోకి వచ్చి కార్ని ముందుకు నడిపిస్తూ ఆ ఇద్దరిని చూసి నవ్వుతూ చేయి ఊపాడు వెనక సీట్లో ఉన్న అమ్మాయిలు హ్యావ్ ఏ నైస్ డే అంటూ వాళ్ళకి బాయ్ చెప్పారు లిఫ్ట్లో తన రూమ్కి చేరుకున్నారు ఇద్దరు లోపలికి అడుగు పెడుతూనే ఫ్రెష్ అయి వస్తాను అంటూ వాష్రూమ్కి వెళ్ళింది భోజనం ఆర్డర్ ఇస్తాను అంటూ ఆమెతో చెప్పి రెస్టారెంట్కి ఫోన్ చేశాడు పావుగంట తర్వాత వాష్రూమ్ నుంచి వచ్చిన ఆమె అలసటగా ఆ గదిలోని సోఫా వెనక్కి వాలింది ఒక విషయం ఏమి అనుకోరుగా అంటూ తన బ్యాగ్లోంచి సిగరెట్ ప్యాకెట్ తీసింది సిగరెట్ అతడికి ఇవ్వబోతుంటే నో థ్యాంక్స్ అన్నాడు చిన్నగా నవ్వి సిగరెట్ తీసుకుని ఆ హోటల్ గది బాల్కనీలోకి వెళ్ళింది సిగరెట్ వెలిగించి పొగపీల్చి వదులుతూ ఆమె ఆ రోడ్డున పోయే వాహనాలను మనుషులను చూస్తూ నుంచుంది ధీరజ మనసు అస్థిమితంగా ఉంది మనసులో ప్రశ్నను బయట పెట్టేశాడు మీకు ఈ సిగరెట్ ఎలా అలవాటైంది అన్నాడు అవును మంచి ప్రశ్నే వేశారు దానికి బోల్డ్ కథ చెప్పాలి అంటూ బాల్కనీకి ఆనుకునే ఉన్న గోడ మీద చేతులు ఆన్పి చెప్పడం మొదలెట్టింది మా అమ్మ నాన్నలది ప్రేమ వివాహం పెద్దల్ని ఎదిరించి పెళ్లి చేసుకున్నారు కారణం నాన్నది లోయర్ మిడిల్ క్లాస్ అమ్మ గొప్పింటి పిల్ల నాన్నకు సరైన ఉద్యోగం దొరక్క ఒక బిల్డర్ దగ్గర పనిచేసేవాడు అయితే ఆ బిల్డర్కి లాస్ రావడంతో ఆయన తన బిల్డింగ్ కన్స్ట్రక్షన్ ఆపేశాడు నాన్నకు ఉద్యోగం లేకుండా పోయింది రకరకాల ఉద్యోగాలు చేశాడు అప్పటికే నేను అమ్మ కడుపులో పడ్డాను అమ్మను బాగా చూసుకోవడం కోసం అప్పులు చేయడం మొదలెట్టాడు నాన్న నేను భూమి మీద పడిన తర్వాత కూడా మా నాన్న ఎక్కడా స్థిరమైన ఉద్యోగం సంపాదించలేకపోయాడు అమ్మలో అసంతృప్తి తను ఊహించిన జీవితం దాంతో గొడవలు మొదలయ్యాయి ఆ గొడవలతోటే నా బాల్యం గడిచింది నేను ఎల్కేజీలోకి వచ్చేసరికి ఆ గొడవలు తారస్థాయిని అందుకున్నాయి అమ్మకు అసహనం ఎక్కువైంది నాన్నకు తాగుడు అలవాటైంది నేను పదవ తరగతికి వచ్చేసరికి ఒకరోజు జరిగిన పెద్ద గొడవతో నాన్న తాగి వచ్చి అమ్మను కొట్టడంతో అమ్మ నన్ను తీసుకుని పుట్టింటికి వచ్చేసింది నాన్నను విడిచిపెట్టాలని నిర్ణయించుకుంది నాన్న వచ్చి బతిమాలిన అమ్మ కరగలేదు ఇంటికి వచ్చిన నాన్నను అమ్మమ్మ తాతయ్యలు పనివాళ్ల చేత గెంటించేశారు అమ్మకు విడాకులు మంజూరయ్యాయి ఆర్థిక స్థిరత్వం లేని ఒక తాగుబోతు దగ్గర కూతుర్ని ఉంచడం ఇష్టం లేదంటూ అమ్మ శాశ్వతంగా నాన్న నుంచి నన్ను దూరం చేసింది నేను ఇంట్లోంచి బయటకు వచ్చి స్కూల్కి వెళ్తున్నప్పుడు నాన్న నన్ను దూరం నుంచే చూసి వెళ్ళిపోయేవాడు నేను ఆఖరిసారిగా నాన్నను చూసింది ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరంలో చేరినప్పుడు మన ఇందాకా గుడి దగ్గర చూసిన యాచకుల్లా ఉన్నాడు ఆయన్ని చూస్తే జాలేసింది నాన్నకు స్నానం చేయించి మంచి బట్టలు తొడగాలనిపించింది గబగబా నాన్న దగ్గరకు పరిగెత్తాను ఆ సమయంలో వచ్చిన అమ్మ నాన్న దగ్గరకు వెళ్తున్న నన్ను లాక్కెళ్ళిపోయింది నాన్న ఏడుస్తూనే అక్కడి నుంచి కదిలాడు నా కళ్ళ నుండి నీళ్లు వస్తున్నా అమ్మ నన్ను నాన్న దగ్గర నుంచి దూరంగా తీసుకెళ్ళిపోయింది ఆ తర్వాత కొన్ని రోజులకే నాన్న ఏ దిక్కు మొక్కు లేకుండా చనిపోయాడని బంధువుల అంత్యక్రియలు జరిపారని తెలిసి నా గుండె పగిలింది నాన్నను మర్చిపోవడానికి నేను చదువు మీద దృష్టి పెట్టాను ఐఐటిలో సీటు వచ్చింది హాస్టల్లో ఆ వంటతనంలో నాన్న దీనంగా చూస్తున్న ఆ చూపులు ఆ బాధ నన్ను కృంగదీసేవి ఆ సమయంలోనే నాకు తోడుగా దొరికింది ఈ నేస్తం అంటూ కాలుతున్న సిగరెట్ని అతనికి చూపించింది ఆమె మాటలకు ధీరజ కళ్ళ నుంచి నీళ్లు జలజలా రాలాయి ఎవరైనా రోడ్డు మీద అలా దీనంగా ఇందాకటి యాచకుళ్లా స్నానపానాలు లేకుండా చూస్తే నాకు నాన్నే గుర్తుకొస్తాడు ఇక ఆగలేను అలాంటి క్షతగాత్రులలో నాన్నను చూసుకుంటాను నాన్నకు చేయలేని పనిని వారికి చేస్తాను అందుకు నాకు సాయం చేసే మిత్రులు నాకు దొరకడం నా అదృష్టం అంటూ కళ్ళు తుడుచుకుంది ఒక్క క్షణం అంటూ ధీరజ్ వాష్రూంలోకి వచ్చి తలుపు మూసి జేబులోంచి సిగరెట్ పెట్టులోని ఆఖరి సిగరెట్ తీసి వెలిగించాడు ఇదే ఆఖరిది అనుకుంటూ ఆ సిగరెట్ చివరి వరకు కాల్చి తన గదిలోకి వచ్చాడు బ్యాగ్ తెరిచి ఒక సీసా బయటకు తీశాడు సగం ఖాళీగా ఉన్న ఆ సీసాలోని ద్రవాన్ని తనకు అప్పుడప్పుడు మత్తు కలిగించే ఆ ద్రవాన్ని టాయిలెట్లోకి పంపి ఆ సీసా డస్ట్బిన్లో పడేశాడు ఆమె బాల్కనీలోంచి బయటకు వచ్చింది తన సంచిలోంచి చిన్న కవర్లో మట్టితో నింపిన ఒక మొక్క ఇది నా బహుమానం అంటూ అతనికి అందించింది అతను ఆశ్చర్యంగా ఆనందంగా ఆ మొక్క వంక చూశాడు ఆమె తెరిచిన పుస్తకం ఎంతటి పారదర్శకత మరి తను ముసుగులోంచి బయటకు రాలేకపోతున్నాడు తను ఆమె వ్యక్తిత్వానికి సరితూగాలంటే ఎంతకాలం పడుతుందో బహుశా జీవితకాలమేమో ఇంతటి మహోన్నత వ్యక్తిని తను వదులుకోవడమా మనసులో అనుకుని ఆమె వైపు తిరిగి అన్నాడు ఇంటికి ఫోన్ చేయబోతున్నాను పెళ్లి ముహూర్తం పెట్టించమని మీకు ఓకేనా ఆమె నవ్వుతూ చూసి అతను చెయ్యి పట్టుకుని నొక్కింది ఆమె బహుమతిగా ఇచ్చిన ఆ తులసి మొక్కను చేతిలోకి తీసుకున్నాడు ధీరజ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి వీడియోస్ నోటిఫికేషన్ కోసం పక్కన ఉన్న బెల్లైకాన్ని క్లిక్ చేయండి వీడియోస్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి థ్యాంక్ యూ